క్రెడాయి హైదరాబాద్ అతిపెద్ద ప్రాపర్టీ షో మార్చి 8వ తేదీ నుంచి 10వ తేదీ వరకు. గొప్ప అవకాశం వినియోగించుకోండి.
మేడ్చల్ కాన్స్టిట్యున్సీ మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి ఉన్నారు మనతో పాటు. ఒకసారి మాట్లాడే ప్రయత్నం కూడా చేద్దాము. మల్లారెడ్డి పార్టీలో జాయిన్ అవుతా అని అయితే ఒక వార్త అయితే వినిపిస్తుంది, మీరు ఆహ్వానిస్తారా మరి?
రాజకీయాలలో ఎప్పుడు ఏమైనా జరుగుతుంది. కానీ మల్లారెడ్డి అసలు దుర్మార్గుడు, మల్లారెడ్డి అంటే భూ కబ్జాదారుడు. మల్లారెడ్డి గతంలో ఈనాటి ముఖ్యమంత్రి మీద చేసిన సవాళ్ళను మరి ఆయనే స్వీకరించాలి. అరే సరే నువ్వు గెలువు, నేను గెలుస్తాడు. మరి సాలేనే ముఖ్యమంత్రి అయిండు, వాడు రాజీనామా పెట్టి మాట్లాడమనండి, తర్వాత మాట్లాడుతున్నాను.
గతంలో కూడా మీరు ఆయన వెళ్ళిపోమంటేనే మీరు వెళ్ళిపోయారు పార్టీ నుంచి, అది ఇదనే ఒక వార్తలు వచ్చాయి.
వాడు వాడు కూడా వెళ్ళిపోమంటానికి మన జీతగాన్ని నేను ఇప్పుడు పైసలు పెట్టి కొనుక్కున్నాడు. ఇది చెప్తున్నా ఇప్పటికీ నేను మోటుకు ఎప్పుడు
అంటే మీరు అమ్ముడు పోయారు అని చెప్పి ఒక వార్త అయితే వచ్చింది, దానిపైన మీరేమంటారు?
ఎవడాడు అమ్ముడు పోయినోడు? నీకు నువ్వు అడిగే టైంకి నీకు తెలుసు తెలియదా ఎవడు అమ్ముడు పోతాడో, ఎవడు కబ్జా పెడతాడో? మీకు ఏదో ఒక న్యూస్ కావాలి, సెన్సేషన్ న్యూస్, అంతకు తప్ప వాడు ఎంత దొంగ అనేది ప్రపంచానికి తెలుసు.
దళితులు అందరూ కూడా ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చింది కాబట్టి దళితులు, అదేవిధంగా ఫార్మర్స్ వీరందరూ బయటకు వస్తున్నారు, మా భూములన్నీ కబ్జా చేశారు అని చెప్పి. గతంలో అయితే అతను ఉన్నారు కాబట్టి, ఏదైతే ప్రభుత్వం ఉంది కాబట్టి ఎవరు కూడా బయటికి రాలే, ప్రజలందరినీ భయప్రాంతులకు గురి చేశారు. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిందని ఒక నమ్మకం పైన అందరు బయటికి వస్తున్నారు. మీరు ప్రజల పక్షాన ఎలా ఉంటారు? అంటే ఈ కబ్జాలన్నీ అతను చేయడం అయితే జరిగింది, ప్రజల పక్షాన ఎలా ఉంటారు?
ఎవరైతే పేద ప్రజల కబ్జాలు పెట్టినారో న్యాయపరంగా వాళ్ళకి ఇప్పించేదానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది. అసైన్మెంట్ ల్యాండ్లను కూడా వాళ్ళు అమ్ముకోవటానికి అవసరం మేరకు రాష్ట్ర ప్రభుత్వం కూడా క్లియరెన్స్ ఇచ్చేదానికి ఆలోచన చేస్తుంది. తప్పకుండా మేనిఫెస్టోలు కూడా పెట్టినాం. అసైన్మెంట్ ల్యాండ్స్ అందరూ కూడా పేదోళ్ళు అమ్ముకోవటానికి రైట్ ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటుంది. ఇలాంటి గుంజుకున్నటువంటి వాళ్ళని ఎంక్వైరీ చేసి మరి న్యాయపరంగా వాళ్ళకి ఇప్పించేదానికి కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటుంది.
మనతో పాటు కాంగ్రెస్ నేతలు మాజీ సర్పంచ్ గారు కూడా ఉన్నారు, మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్న. malla reddy మీద అదే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు, దళితుల భూములు లాక్కున్నట్టు, అక్రమంగా రైతుల భూములు కూడా కబ్జా చేస్తున్నట్టు అనేక వార్తలు వస్తున్నాయి. అదేవిధంగా ప్రజలందరూ కూడా బయటికి రావడం జరుగుతుంది, న్యాయ పోరాటం చేస్తున్నారు. దాని మీద మీరేమంటారు?
ఇప్పుడు ఆల్రెడీ మూడుచింతలపల్లిలో అనుబంధ గ్రామమైనటువంటి ఎస్టీకి సంబంధించిన లింగాపూర్ గ్రామం ఉంది. ఆడ ఒకటే తన 60 ఎకరాల కొని వాళ్ళకు అడ్వాన్సులు ఇచ్చి, టోకెన్ అడ్వాన్సులు ఇచ్చి, ఇది నీకు అడ్వాన్స్ ఇచ్చేదాకా ఒక మాట, అడ్వాన్స్ తర్వాత నీకు ఇది క్లియర్ లేదు, తర్వాత క్లియర్ చేసుకొని వస్తేనే మేము రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నా అంటాడు. ఆల్రెడీ చుట్టుముట్టు కబ్జా చేస్తాట్టుగానే మధ్యలో కొంటాడు, చుట్టుముట్టు కబ్జా పెడతాడు. అది అందరికీ తెలిసిందే. వాస్తవానికి ముంగట చెరువు వెనుక అంతా భాగవతమే ఉన్నది, కాలేజీలో ఉంటాయి.
కాలేజ్
దాని విషయంలో ఇవాళ అందరికీ తెలుసు. మల్లారెడ్డి ఇవాళ కొత్త కాదు, 10 సంవత్సరాల నుంచి ఆయనకు ఏది వచ్చినా మీరు ఒక విధంగా మీరు ఒక ప్రెస్గా రేపు బీజేపీలోకి పోతున్నావు అని అడిగితే ఆయన ఒక ఎమ్మెల్యే, బీజేపీ నాదే, కాంగ్రెస్ నాదే, బీఎస్పీ నాదే, టీఆర్ఎస్ నాదే అంటాడు. ఒక రాజ్యాంగంగా ఆయన అట్లా మాట్లాడే వ్యక్తి, ఆయనతోటి ఆ రాజకీయ విలువలు లేని వ్యక్తి గురించి మనం మాట్లాడడం కూడా తప్పని.
అంటే పార్టీలకి వస్తాను అని చెప్పి అని మాట్లాడడం జరిగింది. మరి మీరు ఆహ్వానిస్తారా?
అంటే అది పార్టీ పెద్దల ఇష్యూ. ఎందుకంటే ఏఐసిసి ఆ పిలుపు మేరకు, రాష్ట్ర పిలుపు మేరకు అది ఉంటుంది. అది మన స్థాయి కాదు. ఎందుకంటే అది పెద్దలు చూసుకుంటారు. అది
ప్రజల పక్షాన మీరు ఎట్లా నించుంటారు? అంటే గతంలో వాళ్ళ ప్రభుత్వం ఉన్నప్పుడు వీళ్ళందరూ ప్రజలందరూ భయప్రాంతులకు గురయ్యారు. అదేవిధంగా ఇప్పుడు కాంగ్రెస్ వచ్చిన తర్వాత వీళ్ళందరూ బయటకు వస్తారు. ఒకరింకాల ఒకరు బాధితులందరూ బయటకు వచ్చి ప్రజాభవన్ దగ్గర ధర్నా చేయడము, ఒకవైపు దళితులు, మరోవైపు రైతులు ఎంతో కోట్ల విలువ చేసే భూములు అయితే కబ్జా చేయడం జరిగింది. వీళ్ళందరూ బయటకు వస్తున్నారు. అంటే ప్రజలు ఇప్పుడు కాంగ్రెస్ని నమ్ముతున్నారు.
నమ్ముతురు కాదు. 10 సంవత్సరాల నుంచి కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేకుండే ఇప్పుడు అధికారంలోకి వచ్చింది. మీకు మీడియా మిత్రులకు తెలియంది ఏం లేదు. నీకు అధికారం ఎక్కడుంటే అక్కడ ఆటోమేటిక్ నీకు ఆయన మంత్రి ఉన్నప్పుడు కలెక్టర్ హోదాలనే కానీ ఎస్పీ హోదాలనే కానీ ఏదో నామినల్గా ఎవరి మీద అంటే వాళ్ళే కేసులు బుక్ చేస్తారని భయానికి రాలేకపోయారు. ఇప్పుడు ప్రజల ఆశీర్వాదంతో, ప్రజా దీవెనతోటి ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రజల చెంతకు వచ్చింది. ఈరోజు అదే విధంగా దాన్ని అడ్డు పెట్టుకొని ప్రజలు ఆయన చేసిన భాగవతులతోటి ఆటోమేటిక్ నీకు 2, 6, 4 నుంచి 5, 6 కేసులు ఎస్సీ ఎస్టీ కేసులు బుక్ అయినాయి. ఎక్కడ పడితే అక్కడ షామీర్పేట, లింగాపూరు, తాండా ఇవన్నీ ఆల్రెడీ ఎస్సీ ఎస్టీ కేసులు బుక్ అవడం జరిగింది.
షామీర్పేటలో
ఇప్పుడు ఏంటంటే మేడం ఒకటే, ఇంతకుముందు మంత్రి malla reddy గారు మంత్రి ఉంది కాబట్టి మంత్రి పదవి అడ్డం పెట్టుకొని ప్రతి ఒక్కరిని భయభ్రాంతులు చేసి పేద ప్రజలు అన్ని మొత్తం టోటల్గా అన్ని లాగేసుకుంది కాబట్టి వాళ్ళు భయపడ్డారు. ఇప్పుడు ఎందుకో కాంగ్రెస్ భరోసా, కాంగ్రెస్ అప్పుడు కాంగ్రెస్ మీద నమ్మకం ఉండి ప్రతి ఒక్కరు బయటకు వస్తారు. ఎందుకంటే అప్పుడు చెప్పుకోలేకపోయారు ఎస్పీ కానీ డిఎస్పీ కానీ కలెక్టర్ ఎవరు గారు మంత్రి malla reddy ఆధ్వర్యంలో ఉండిపోయారు, వాళ్ళు బయటికి వెళ్ళలేకపోయారు. ఇప్పుడు ఏంటంటే ప్రతి ఒక్క పేదవాళ్ళ భూములు జాగాలు ఉన్నాయి. అతను ఏం చేస్తారంటే ఒక చెరువు చూసి పక్కన 4 ఎకరాలు ఉండి 8 ఎకరాలు కబ్జా పెడుతున్నారు. మీరు అందరూ చూస్తూనే ఉన్నారు. అందుగురించి కాంగ్రెస్ మీద నమ్మకం ఉండి ప్రతి ఒక్కరు బయటకు వచ్చి ఈరోజు ప్రతి ఒక్కరిని <clears throat> Congress పెద్దల్ని సలహాలు తీసుకొని మేరకు అందరు బయటకు వస్తారు. ప్రతి ఒక్కరికి న్యాయం జరుగుతుంది 100%.
తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్రంలో గత 5 సంవత్సరాలు 2014 తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత 5 సంవత్సరాలు బాగానే ఉండే టీఆర్ఎస్ పార్టీ కానీ అక్కడ ఉన్న ఎమ్మెల్యేలు కానీ మాజీ మంత్రులు కానీ. ఎప్పుడైతే 2019 స్టార్ట్ అయిందో భూ ఆక్రమణలు, భూ కబ్జాలు ఎంత దొరికితే అంతగా దోచుకోవడం మొదలైంది. అందులో మా కాన్స్టిట్యూన్సీ మేడ్చల్ కాన్స్టిట్యూన్సీ malla reddy గారు మీరు చూస్తూ ఉన్నారు, ఎస్సీ ఎస్టీల భూములు ఇట్లా గుంజుకోవడం జరుగుతూ ఉంది. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఉన్నాయి. అంటే ప్రజలను వచ్చిన అధికారాన్ని ప్రజలను పీడించడానికి మాత్రమే అధికారం వాడిరు. కానీ ఈ రోజు నాడు ప్రజలంతా విశ్వసించి కాంగ్రెస్ పార్టీని నమ్ముకున్నారు. కాంగ్రెస్ పార్టీ అయితే మాకు ఉందని చెప్పి కాంగ్రెస్ పార్టీని గెలిపేయడం జరిగింది. సిటీ సరౌండింగ్లో ఇట్లా బీఆర్ఎస్ పార్టీని నమ్మారు. ఎందుకంటే రియల్టర్లు అంటే మన ఇబ్బందులు జరుగుతాయేమని రియల్టర్ చేసిరు. కానీ ప్రజలు విశ్వసించిన కాంగ్రెస్ ప్రభుత్వం తప్పకుండా ప్రజల సంక్షేమం కోసం ఇక్కడ ఏ అయితే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు గెలిచిరో ఆ ఏరియాలోకి ఇట్లా మేము కాంగ్రెస్ నాయకులు అందరం ఉండి ప్రజలకు అండదండగా ఉండి ఎక్కడెక్కడైతే కబ్జాలు చేసిరో తప్పకుండా ప్రజలకు అందించే విధంగా ప్రజలను ఏ భూములు అయితే లాక్కున్నారో వాళ్ళ ప్రజలకే ఇప్పించేదాకా మేమందరం పోరాటం చేసి ఖచ్చితంగా malla reddy గారి దగ్గర ఎన్ని అక్రమ భూములు ఉన్నాయో అవన్నీ ఇప్పించేదాకా మా రేవంత్ రెడ్డి గారు, మా భట్టి విక్రమార్క గారు, మా కోమటిరెడ్డి గారు, మా శ్రీధర్ బాబు గారు, మా మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు, మా నక్క ప్రభాకర్ గారు, వజ్రేష్ యాదవ్ గారు, మైనంపల్లి హనుమంతరావు గారు, హరివర్ధన్ రెడ్డి గారికి ఇట్లా అలా నేతృత్వంలో మేమందరం ఖచ్చితంగా పనిచేసి malla reddy గారిని పార్టీలో తీసుకునే ప్రసక్తి లేదు. ఎందుకు
అంటే ఆయన అంటున్నాడు కదా కాంగ్రెస్ పార్టీలో చేరుకుంటే చేరుతాను అని చెప్పి ఒక వర్డ్స్ అయితే బయట వినిపిస్తూ ఉన్నాయి. అంటే మీరు చేర్పించుకుంటారా?
మేము మేడ్చల్ మా యొక్క సీఎం రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీకి టికెట్ ఇచ్చారు, బీఆర్ఎస్ పార్టీకి టికెట్ ఇచ్చారు. అక్కడ కాంగ్రెస్ పార్టీని విశ్వసించకుండా కేవలం బీఆర్ఎస్ పార్టీ malla reddy గారిని విశ్వసించి ఓట్లేసి గెలిపించారు. కానీ ఈ రోజు నాడు ఆ అధికారాన్ని అంటే మంత్రి అధికారం పోయింది, నాకు అధికారం కావాలని చెప్పి నా కొడుకును ఎంపీ చేయాలని చెప్పి పార్టీలో జాయిన్ అవుతానని అంటుండు. కానీ మా కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు ఆయన ఏమైనా ఇబ్బంది పెడుతురా? సీఎం గారికి ఏమైనా లెటర్ ఇచ్చారా? మా ఎమ్మెల్యే గారిని మీరు చేర్చుకోమని ఏమైనా లెటర్ ఇచ్చిరా? మా ప్రజలకు ఇబ్బంది ఉందని ఎక్కడ సామాన్య మానవుడైనా మాట్లాడుతున్నారా? ఇటువంటి నాయకులు అవసరం లేదు. సరే, ఆనాడు డబ్బులు పెట్టి గెలిచిండేమో, కానీ ఆయన ఏవైతే అక్రమాలు చేసిండో ప్రజలకు ఖచ్చితంగా ఇవ్వాలి. ఇస్తేనే మేము పార్టీలో జాయిన్ చేసుకుంటాం. ఆయన ఎంత అయితే సంపాదించిండో ప్రభుత్వ భూములు కానీ బడుగు బలహీన వర్గాల భూములన్నీ ఏవైతే దోచుకుండో అవన్నీ మా పెద్దలు మైనంపల్లి హనుమంతరావు గారు, మలిపెద్ది సుధీర్ రెడ్డి గారు అందరూ చెప్పారు.
ప్రజలకు మీరు ఎటువంటి న్యాయం చేకూరుస్తారు? అంటే ఇప్పుడు ప్రజలందరూ కాంగ్రెస్ ని నమ్ముకున్నారు కాబట్టి మీరు ప్రజల పక్షాన నించొని ఎటువంటి న్యాయం చేస్తారు?
తప్పకుండా మా రేవంత్ రెడ్డి గారు 6 గ్యారెంటీలు ఏ విధంగా తెచ్చిర్రో, మా సోనియా గాంధీ గారు తెలంగాణ రాష్ట్రం ఇచ్చే ముందే తెలంగాణ బడుగు బలహీన వర్గాల కోసం ఎక్కువ మంది ఉంటారు, ఇందిరాగాంధీ రాజమ్మ పరిపాలన ఉండే తెలంగాణ రాష్ట్రంలో అవన్నీ అడుగంటిపోయినాయి. తెలంగాణ రాష్ట్రం ఇస్తేనే ఆ ప్రజలు బాగుపడతారని చెప్పి తెలంగాణ రాష్ట్రం ఇచ్చింది సోనియా గాంధీ గారు. ఆ నేతృత్వంలో తెలంగాణ ప్రాంతాన్ని అభివృద్ధి దిశలో తీసుకోమంటే మన కేసీఆర్ గారు దాన్ని ఇంకా అడుగును మట్టించిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మేము మొన్నటికి మొన్న 3 నెలల కిందనే మా స్వతంత్రం వచ్చిందిగా ఫీల్ అయినాం, ఏది రేవంత్ రెడ్డి గారు సీఎం అయిన తర్వాత. అందుకే ప్రజల తరపున ఉండి ప్రజల దగ్గర ఎవరైతే పీడించారో కదా, మాజీ మంత్రులు అయితే ఏదైతే ఉందో, శాసనసభలో ఏదైతే ఉందో, వాళ్ళు ఏ విధంగా పీలించి ఆస్తులు అయితే కుల పెట్టుకున్నారో ఆ ఆస్తులను తీసుకొని ప్రజలకు ఇప్పించేంత వరకు మేము పోరాటం చేస్తూనే ఉంటాం. తప్పకుండా మా యొక్క పెద్ద మనుషులందరూ ఆధ్వర్యంలో మేము ముందుకు పోతామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
అదేవిధంగా దళితులు ఇంకా రైతులు కూడా ప్రజాభవన్కి వచ్చి వాళ్ళు ప్లకార్డులు పట్టుకొని malla reddy మమ్మల్ని మోసం చేసిండు, మా భూములు కబ్జా చేసిండు, కబ్జాదారుడు అని మాట్లాడడం కూడా జరుగుతుంది. అంటే ఒక వైపు అయితే రేవంత్ రెడ్డి స్పందించట్లేదు దీనిపైన అని చెప్పి కొంతమంది చెప్పడం జరుగుతుంది. దానికి మీరేమంటారు?
వాళ్ళు ప్రజలంతా మన ప్రజాభవన్కి వెళ్ళి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది, ప్లే కార్డు ఇవ్వడం కూడా జరిగింది. ఆ రోజు నాడు సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పిండు, మీకు ఏదైతే అన్యాయం జరిగిందో భట్టి విక్రమార్క గిట్ల క్లుప్తంగా చెప్పడం జరిగింది. మీ ఏదైతే నష్టపోయారో మేము తప్పకుండా అవి తీసి మీకు ఇస్తామని చెప్పారు. ఆ ప్రాసెస్ నడుస్తూ ఉంది. ఆయన మీద ఇప్పుడు బెయిల్ తెచ్చుకుండు. ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు గిట్ల malla reddy గారి మీద ఉన్నది, అది ఇంకా కేసు నడుస్తూనే ఉంది. ఇప్పుడు పొన్నాల గ్రామంలో షామీర్పేట మండలంలో ఎఫ్ఐఆర్ బుక్ అయిన ఉంది. ఆనాడు ఏ విధంగా అయితే దళితులుగా ఎస్టీలు గిరిజనులు అయితే ధర్నా చేసిరో వాళ్ళ న్యాయం చేసే విధంగా రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు వచ్చి సమాధానం చెప్పేది కాదు, అంటే ఆయన సీఎం గారు చెప్పేంత ఇది కాదు, ఎవరు చెప్పాలో వాళ్ళే చెప్తారు, మా యొక్క నాయకులు వాళ్ళే చెప్తారు.
ఇవన్నీ ప్రభుత్వ భూములా లేకపోతే పట్టా భూములా? అంటే ఏ భూములు వదలకుండా ఒకవైపు సీలింగ్ భూములు, ఇంకోవైపు అన్ని భూములు ఆయన మొత్తము ఏదైతే చెరువులు ఉంటే చెరువులు, గుంతలు ఉంటే గుంతలు, ఏ ఉన్నా అవి దానిపైన కట్టేసుకోవడం జరిగింది.
చెరువు చిక్కాలు, అసైన్మెంట్ భూములు, వర్క్ బోర్డు భూములు, గైరాని ఏది దొరికితే అది ఆయనకి ఏది నచ్చితే ఇది నాకు ఉండదు అని తీసుకోవాలన్న ఆలోచనలే ఉన్నాడు, తీసుకున్నాడు. అవన్నీ తిరిగి ప్రజలకు అందియాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈ ప్రజలు కూడా అదే విధంగా భయప్రాంతులకు గురయ్యి రౌడీలను పెట్టి వాళ్ళని ఇబ్బందులు పెట్టి మరీ చేసిండని చెప్పి ప్రజలు చెప్పడం అయితే జరుగుతుంది. అంటే కొంతవరకు అయితే కొంతమంది ముందుటి వరకు అయితే బయటికి రాలేదు. ఎప్పుడైతే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిందో వాళ్ళందరూ ఒకరి వెనకాల ఒకరు బయటకు వచ్చి న్యాయ పోరాటం చేయడం అయితే జరుగుతుంది.
కాంగ్రెస్ దానికి ఎందుకు వచ్చిర్రు ప్రజలందరూ విస్మరించిర్రు. ఈ యొక్క మా ప్రభుత్వం, మా కాంగ్రెస్ నాయకులే, కాంగ్రెస్ ప్రభుత్వమే మాకు అండదండ ఉండు, బడుగు బలైన వాళ్ళ కోసం అండదండ ఉంటుందని చెప్పి ఈరోజు కాంగ్రెస్ వచ్చిన తర్వాతనే ప్రజలందరూ ముందుకు వస్తూ ఉన్నారు. ఎక్కడికైతే కబ్జాలు చేసిరో అవి మై పోయినాయి అని చెప్పి ఇప్పుడు వస్తూ ఉన్నారు. డెఫినెట్గా దాన్ని అన్ని తీసి వాళ్ళకి హ్యాండ్ చేసే దిశగా మేము ముందుకు పోతామని తెలియజేస్తున్నాం.
మేడ్చల్ నియోజకవర్గంలోని malla reddy గారు చేసిన భూ కబ్జాలు కానీ, భూ దందాలు కానీ, వివిధ వివిధ కౌన్సిలర్ టికెట్లు కానీ, వివిధ వివిధ ఎన్నో తీర్లు ఆయన ఇక్కడ ఎమ్మెల్యేగా లాస్ట్ టైం గెలిచి దౌర్జన్యాలే చేసిండు. ఇప్పుడు గెలిచి ఇప్పుడు కూడా పరిస్థితి అదే ఉంది. ఈ టర్మ్లో ఆయన కాంగ్రెస్లో చేరుతానని మొన్నటి వరకు మీడియాతో అదేదో తెలిసిన వార్త మీకు తెలిసిందే. కానీ అతను వచ్చిన మేము కాంగ్రెస్ పార్టీలో చేర్చుకోవడానికి సిద్ధంగా లేరు. వచ్చిన ప్రజలే కాదు, మా కార్యకర్తలు కూడా తరిమి కొట్టడానికి సిద్ధంగా ఉన్నారు.
malla reddy గారు ఇప్పుడైనా కొద్దిగా మారాలి. ఆయన ఒక ఎమ్మెల్యే హోదాను కూడా గౌరవించుకుంటూ చేసేటటువంటి భూ కబ్జాలు కానీ ఇవన్నీ మానుకోవాలి. ఒక హుందాతనంతో ఉండాలి. వేల కోట్లకు ఉన్నటువంటి మీరు కూడా ప్రజలకు మమేకంగా ఉండేసి ఎప్పుడు కూడా ప్రజలను దౌర్జన్యంగా వారి యొక్క భూములను కూడా లాక్కోవడం జరిగింది. కాబట్టి అలాంటివి చేయకూడదు. మీరు గౌరవనీయ పెద్దలు కాబట్టి మిమ్మల్ని ఏంటంటే మేము హెచ్చరించలేము, మిమ్మల్ని చెప్తున్నాము. కాకపోతే ఏంటంటే మీరు పెద్దలు, ప్రజలకు అనుకూలంగా మీరు మెదలాలి. కాబట్టి రాబోయే రోజులలో మీలాంటి మీతోటి మేము నేర్చుకోవాలి, కానీ మాతోటి మీరు మీకు చెప్పేంత స్థాయి కాకుండా మేము చెప్పవలసి వస్తుంది ఇప్పుడు మీకు, అంతే.
చూస్తున్నారు కదా, ఒకవైపు మల్లారెడ్డి అక్రమ భూములు ఎన్నో ఉన్నాయి. అదేవిధంగా ప్రజలందరికీ న్యాయం మేము చేస్తాం, కాంగ్రెస్ పార్టీ ఉన్నది దానికే మేము ఖచ్చితంగా న్యాయం చేస్తాం. ఈ అక్రమ భూములన్నీ ఎక్కడ ఉన్నాయో అవన్నీ ప్రజలందరూ మా దగ్గర రాండి, మేము మాట్లాడతాం, ఈ ప్రాబ్లమ్స్ అని మేము సాల్వ్ చేస్తామని కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పడం అయితే జరుగుతుంది. పూర్తి కూడా ఎటువంటి భూములు, ఒకవైపు దళితులది, ఇంకోవైపు రైతుల భూములు కూడా పూర్తిగా మింగేయడం అయితే జరిగింది. ఎక్కడంటే అక్కడ సీలింగ్ భూములే కానీ లేకపోతే అసైన్మెంట్ భూములే కానీ పూర్తిగా ఒకవైపు గవర్నమెంట్ భూములు, మరోవైపు పట్టా భూములు పూర్తిగా మింగేయడం అయితే జరిగింది. ఖచ్చితంగా దీనిపైన ప్రజలందరూ న్యాయ పోరాటం చేస్తామని చెప్పడం అయితే జరుగుతుంది. కెమెరామెన్ శివతో పెట్రిషా రిపోర్టింగ్, rtv Hyderabad.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం WhatsApp channel follow చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.